ఓం శాంతి. 22-1-1976. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. వర్తమాన అంతిమ సమయం యొక్క తీవ్ర పురుషార్థం. విశ్వ కళ్యాణకారి, విశ్వ సేవాధారి మరియు ఆత్మలను పదమాపదం సౌభాగ్యశాలిగా తయారు చేసే భాగ్య విధాత పరమాత్మ శివుడు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు విశేషంగా అతి స్నేహి గారాభమైన బాబాను కలుసుకునేటందుకు ఎదురు చూసే చైతన్య ఛాత్రకులైన పిల్లల ముఖాన్ని చూసేటందుకు బాప్దాదా వచ్చారు. ఈ విధంగా సదా మిలనం యొక్క సంకల్పంలో సదా ఇదే సంలగ్నతలో నిమగ్నమై ఉన్న పిల్లలు ఎంతగా బాబాను స్మృతి చేస్తారో బాప్దాదా కూడా అంతగానే బదులు ఇస్తున్నారు. ఇటువంటి పదమాపదం భాగ్యశాలి ఆత్మలు బాబాకు కూడా ప్రియం మరియు విశ్వానికి కూడా ప్రియం. ఎలాగైతే పిల్లలు బాబాను ఆహ్వానిస్తారో అలాగే విశ్వాత్మలు సర్వశ్రేష్ఠ ఆత్మలైన మిమ్మల్ని అందరినీ ఆహ్వానం చేస్తూ ఉన్నారు. ఈ ఆహ్వానపు పిలుపు చెవులకు వినిపిస్తుందా? విశేషంగా సాయం సంధ్య వేళలో సూర్యాస్తమయం అయిన తర్వాత జ్ఞాన సూర్యునితో పాటు అదృష్ట సితారాలైన మిమ్మల్ని అంధకారాన్ని తొలగించి జ్యోతి స్వరూపులుగా భావించి హద్దులోని లైట్స్కు నమస్కారం చేస్తారు. ఇంట్లో లైట్ వేస్తూనే నమస్కారం చేసేది. ఇది ఎవరి గుర్తు, స్మృతి చిహ్నం? శ్రేష్ఠ ఆత్మలైన మీకు రోజు నమస్కారం పెడుతున్నారు అనే అనుభవం అవుతుందా? ఎందుకంటే బాబా కూడా ఇటువంటి శ్రేష్ఠ ఆత్మలకు, విశ్వానికి లేదా బ్రహ్మాండానికి యజమానులైన ఆత్మలకు రోజు నమస్కారం చేస్తారు. అందువలననే విశ్వంలోని ఆత్మలు కూడా రోజు నమస్కారం చెయ్యాలి అని నియమాన్ని తయారు చేసుకున్నారు. స్వయాన్ని ఇటువంటి నమస్కార యోగ్యులుగా భావిస్తూ ఉన్నారా? ఈ మహిమ లేదా పూజ పాత వాళ్ళకి లేదా సాటి లేని పిల్లలది అని అనుకోవడం లేదు కదా. క్రొత్తగా వచ్చి తీవ్ర పురుషార్థం చేసేవారు బాప్దాదా నయనాలలో నిండి ఉన్నారు. ఏ విధంగా అయితే పిల్లల నయనాలలో సదా బాబాయే నిండి ఉంటారో, బాబా సదా తోడుగా ఉన్నట్లు, సమీపంగా ఉన్నట్లు అనుభవం చేసుకుంటారు. అలాగే లేటుగా వచ్చినా కానీ దూరంగా అయితే లేరు, సమీపంగా ఉన్నారు. అందువలన చివరిలో వచ్చిన పిల్లలకు డ్రామా అనుసారం తీవ్ర పురుషార్థంతో తీవ్రంగా అంటే ముందుకు వెళ్ళిపోయే స్వర్ణిమ అవకాశం విశేషంగా లభించింది.
ఈ స్వర్ణిమ అవకాశాన్ని సదా స్మృతిలో ఉంచుకొని పూర్తి ధ్యాస పెట్టండి. బాప్దాదా కూడా క్రొత్త పిల్లల ఉత్సాహ ఉల్లాసాలను, ధైర్యాన్ని చూసి హర్షిస్తూ ఉన్నారు. మరియు దానితో పాటు సహయోగాన్ని, విశేష స్నేహాన్ని కూడా ఇస్తున్నారు. ఇప్పుడు ఈ సంవత్సరం విశ్వాత్మల యొక్క అనేక రకాల కోర్కెలను అనగా మనోకామనలను పూర్తి చెయ్యాలి అని దృఢ సంకల్పం తీసుకోండి. ఇతరుల కోర్కెలను పూర్తి చేయడము అంటే స్వయం ఇచ్ఛ మాత్రం అవిద్యగా, కోర్కెలు అంటే ఏమిటో తెలియని వారిగా అవ్వడం. ఇవ్వటం అంటే తీసుకోవడం అని ఎలా అంటారో అలాగే ఇతరుల కోర్కెలను పూర్తి చేయటం అంటే స్వయాన్ని సంపన్నంగా తయారు చేసుకోవడం. వర్తమాన అంతిమ సమయం యొక్క తీవ్ర పురుషార్థం ఇదే. ఒకే సమయంలో రెండు కార్యాలు చేయాలి. అవి ఏమిటి? ఇతరులకు ఇవ్వటము అంటే స్వయంలో ఆ లోటును పూడ్చుకోవడం, అంటే ఇతరులను తయారు చేయడమే మీరు తయారు కావడం. భక్తి మార్గంలో ఏ వస్తువు లోటుగా ఉంటే ఆ వస్తువును దానం ఇస్తారు. దానం ఇస్తే అది ఎప్పుడూ లోటు ఉండదు. కనుక ఇవ్వటం అంటేనే తీసుకోవడం. అదేవిధంగా ఏ సబ్జెక్ట్లో, ఏ విశేషతలో లేదా ఏ గుణంలో స్వయాన్ని బలహీనంగా అనుభవం చేసుకుంటూ ఉన్నారో ఆ విశేషతను లేదా గుణాన్ని దానం చేయండి. అనగా ఇతర ఆత్మల కోసం సేవలు ఉపయోగిస్తే ఆ సేవకు ఫలితంగా ప్రత్యక్ష ఫలం రూపంలో దానిని మీలో అనుభవం చేసుకోగలరు. సేవ అనగా ఫలం లభించడం. మొదట్లో స్వయానికి ఎంత సమయం ఇచ్చేవారు? ఇప్పుడు ఎక్కువ సమయం లేదు. మొదట స్వయానికి సమయం ఇచ్చి తర్వాత ఇతర ఆత్మలకు సమయం ఇవ్వటానికి. కనుక తీవ్ర పురుషార్థం అంటే స్వయం మరియు ఇతరాత్మల సేవ రెండు వెనువెంట జరగాలి. ప్రతి సెకండు, ప్రతి సంకల్పంలో స్వకళ్యాణం, విశ్వ కళ్యాణ భావన రెండు వెనువెంట ఉండాలి. ఒక్క సెకండ్లో రెండు కార్యాలు చేయాలి. అప్పుడే డబల్ కిరీటధారులుగా కాగలరు. ఒకవేళ ఒక సమయంలో ఒక కార్యమే చేస్తే దానికి ప్రాలబ్ధంగా క్రొత్త ప్రపంచంలో కూడా ఒక లైట్ కిరీటం అంటే పవిత్ర జీవితం, సుఖ సంపన్న జీవితం ప్రాప్తిస్తుంది. అంతేకాని రాజ్య సింహాసనం లేదా కిరీటం లభించదు. అంటే ప్రజా పదవిని ప్రాలబ్ధంగా ప్రాప్తి రూపంలో పొందుతారు. కానీ డబల్ కిరీటధారులుగా అవ్వాలి అంటే ప్రతి సమయము డబల్ సేవ అనగా స్వయం మరియు ఇతరాత్మల సేవ చేయండి. ఆఖరున వచ్చినా కానీ చేయాల్సిన తీవ్ర పురుషార్థం ఇదే.
ఈ విధమైన తీవ్ర పురుషార్థం చేస్తున్నారా? విశేషంగా వర్తమాన సమయంలో ఈ పరిశీలన చేసుకోండి. ఈ సాధన ద్వారానే స్వయం మరియు సమయం యొక్క పరివర్తన చేయగలరు. మంచిది. ఈ విధంగా సదా ఆశావంతులు స్వ మరియు విశ్వ పరివర్తకులకు బాప్దాదా సమానంగా సదా విశ్వ కళ్యాణం యొక్క శుభ భావనలో ఉండేవారికి, సర్వాత్మల కోరికలన్నింటినీ పూర్తి చేసే తీవ్ర పురుషార్థులకు, సమయం మరియు సంకల్పాలను సేవలో ఉపయోగించే విశ్వ సేవాదారులకు, విశ్వ కళ్యాణకారి సర్వశ్రేష్ఠాత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఈ మురళి సారం. 1. సదా మిలనం యొక్క సంకల్పంలో అదే సంలగ్నతలో ఉండే పిల్లలు ఎంత బాబాను స్మృతి చేస్తున్నారో అంత బాప్దాదా కూడా దానికి ఫలితం ఇస్తున్నారు. అటువంటి పదమాపదం భాగ్యశాలి ఆత్మలు బాబాకు మరియు విశ్వానికి కూడా ప్రియం. 2. తీవ్ర పురుషార్థం అంటే ఒకే సమయంలో రెండు కార్యాలు చెయ్యాలి, అంటే స్వయం మరియు ఇతరాత్మల సేవ చేయాలి. ప్రతి సెకండు సంకల్పం స్వయం పట్ల మరియు విశ్వం పట్ల కళ్యాణకారి భావన ఉంచుకోవాలి. సెకండ్ పార్ట్, సంకల్పం, వాచ మరియు స్వరూపం ఉన్నతంగా మరియు పవిత్రంగా అవ్వటం ద్వారా బాబా యొక్క ప్రత్యక్షత. ఉన్నతమైన మరియు పవిత్రమైన శివబాబా బ్రహ్మ వత్సలతో మాట్లాడుతూ ఉన్నారు. స్వయాన్ని ఉన్నతంగా మరియు పవిత్రంగా భావించి ప్రతి సంకల్పము లేదా కర్మ చేస్తున్నారా? ఉన్నతం అంటే ఉన్నతోన్నత బ్రాహ్మణులు విరాట్ రూపంలో బ్రాహ్మణులకు పిలక స్థానం ఇచ్చారు. ఎలాగైతే పిలక స్థానం ఉన్నతమైనదో అదేవిధంగా స్థానంతో పాటు స్థితి కూడా ఉన్నతమేనా? ఎలాగైతే పేరు ఉన్నతమైనదో ఆ విధమైన ఉన్నత గౌరవం మరియు ఉన్నతమైన పని ఉండాలి. ఉన్నతోన్నత భగవంతుడు అని బాబా గురించి ఎలాగైతే మహిమ ఉందో అదేవిధంగా పిల్లలకు కూడా ఉన్నతోన్నత బ్రాహ్మణులు అనే మహిమ ఉంది. ఈ ఉన్నత స్థితికి స్మృతి చిహ్నం ఇప్పటి వరకు నడుస్తూ వచ్చింది. ఏదైనా శ్రేష్ఠ కర్తవ్యం లేదా శుభ కార్యాన్ని నామధారి బ్రాహ్మణులతోనే చేయిస్తారు. ఈ సమయంలోని శ్రేష్ఠ కర్మ యొక్క స్మృతి చిహ్నాన్ని చైతన్య సత్యమైన బ్రాహ్మణుల రూపంలో ఇప్పుడు కూడా చూస్తున్నారు మరియు వింటూ ఉన్నారు మీరు. ఒకవైపు శ్రేష్ఠ కర్మ యొక్క మహిమ లేదా కీర్తన కూడా వింటున్నారు, మరోవైపు స్వయం శ్రేష్ఠ పాత్రను అభినయిస్తూ ఉన్నారు.
స్మృతి చిహ్నము మరియు ప్రత్యక్ష పాత్ర రెండింటినీ వెనువెంట చూస్తున్నారు. మీరు ఎంత ఉన్నతంగా ఉండేవారో మరియు ఉంటారో ఆ స్మృతి చిహ్నము ద్వారా రుజువు అవుతుంది. బ్రాహ్మణులు ఎలాగైతే ఉన్నతమైన వారో అదేవిధంగా బ్రాహ్మణుల సమయం కూడా అన్ని యుగాల కంటే సర్వశ్రేష్ఠ యుగము అంటే సంగమయుగి సమయం అంటే అమృతవేళ లేదా బ్రహ్మ ముహూర్త సమయం. బ్రాహ్మణులకి ఇంత సర్వశ్రేష్ఠ స్థితి ఎందుకు తయారైంది? ఎందుకంటే బ్రాహ్మణులే ఉన్నతోన్నత లేదా శ్రేష్ఠ కర్తవ్యంలో సహయోగిగా అయ్యే శ్రేష్ఠ భాగ్యాన్ని ప్రాప్తి చేసుకుంటారు. మీ యొక్క ఇంత ఉన్నత పాత్ర, ఉన్నత తండ్రి, శ్రేష్ఠ స్థానం మరియు శ్రేష్ఠ గౌరవం స్మృతిలో ఉంటున్నాయా? ఇంత శ్రేష్ఠ భాగ్యాన్ని కల్పమంతటిలో ఎప్పుడూ ప్రాప్తింప చేసుకోలేరు. ఈ విధంగా ఉన్నతంతో పాటు పవిత్రంగా అయిన స్మృతి చిహ్నాన్ని ఇప్పటికీ వింటున్నారు. ప్రజలు బ్రాహ్మణులకు బదులు మీ దేవతా రూపానికి కూడా మహిమ చేస్తారు. ఉన్నత స్థితి యొక్క మహిమ ఏమిటి? కమల నయనాలు, కమల హస్తాలు, ముఖ కమలం ఈ రూపంలో ఇప్పటికీ కూడా మహిమ చేస్తూ ఉంటారు. కనుక ఇప్పుడు ప్రత్యక్షంగా పరిశీలించుకోండి. ప్రతి కర్మేంద్రియం కమలం సమానంగా అతీతంగా అయిందా? కమలం సంబంధ సంప్రదింపుల్లో ఉంటూ కూడా అతీతంగా ఉంటుంది. అదేవిధంగా కర్మేంద్రియాలు కర్మ మరియు కర్మ ఫలం యొక్క సంపర్కంలోకి వస్తూ అతీతంగా ఉంటుందా? అంటే దేహము మరియు దేహ సంబంధాలు మరియు ఈ పాత దైహిక ప్రపంచం యొక్క ఆకర్షణలకు అతీతంగా ఉంటున్నాయా? ఏ కర్మేంద్రియం యొక్క రసన అనగా చూడాలి అని, వినాలి అని, లేదా మాట్లాడాలి అని, ఇలా ఏ కర్మేంద్రియము తనకు వశీభూతం చేసుకోవడం లేదు కదా. వశీభూతం అవ్వడం అంటే పవిత్రులకు బదులు భూతంగా అవ్వడం. భూతంగా అయిపోతే భూతాల కర్తవ్యం ఏమిటి? దుఃఖించడము మరియు దుఃఖ పెట్టడం. ఉన్నత బ్రాహ్మణుల నుండి శూద్రులుగా అయిపోతున్నారు. అందువలన నేను ఉన్నతమైన మరియు పవిత్రమైన ఆత్మను అని సదా స్మృతిలో ఉంచుకోండి. ఎప్పుడైతే ఇది ప్రత్యక్ష రూపంలో అంటే సంకల్పము మరియు స్వరూపంలో కూడా స్మృతి ఉంటుందో అప్పుడే ప్రత్యక్షత సంవత్సరాన్ని జరుపుకోగలరు. ఎంతవరకు స్వయం ఉన్నతంగా మరియు పవిత్ర స్వరూపంగా అవ్వరో అంతవరకు ఉన్నతోన్నతమైన బాబాను ఏ విధంగా ప్రత్యక్షం చేయగలరు? స్వయంలో బాబా సమానమైన గుణాలు మరియు కర్తవ్యాన్ని ప్రఖ్యాతి చేయడమే బాబాను ప్రత్యక్షం చేయడం. ఉన్నతమైన పని ద్వారానే ఉన్నతమైన బాబాకు పేరు వస్తుంది. మీ ఆత్మిక మూర్తి ద్వారా ఆత్మిక తండ్రిని ప్రత్యక్షం చేయాలి. ప్రతి ఆత్మ, ప్రతి బ్రాహ్మణాత్మలో బ్రహ్మ బాబాను చూడాలి. రచన తన ద్వారా రచయితను చూపాలి. ప్రతి ఒక్కరి నోటి నుండి స్వయం భగవంతుడు వీరిని ఇంత అదృష్టవంతులుగా తయారు చేశారు అనే మాట రావాలి. ప్రతి ఒక్కరి అదృష్టం బాప్దాదా యొక్క చిత్రాన్ని ప్రసిద్ధి చెయ్యాలి. ప్రతి ఒక్కరూ స్వయాన్ని దివ్యమైన స్వచ్ఛమైన దర్పణంగా తయారు చేసుకోండి. ఆ దర్పణం ద్వారా అనేకులకు బాప్దాదా సాక్షాత్కారం అవ్వాలి. సాక్షాత్తు బాబా సమానమైన స్థితియే బాబాను సాక్షాత్కారం చేయించగలదు. ప్రత్యక్షత సంవత్సరం జరుపుకోవడము అంటే స్వయాన్ని బాబా సమానంగా తయారు చేసుకోవడం. ఈ స్థూల సాధనాలు నిమిత్త మాత్రపు సాధనాలు. సిద్ధి స్వరూపమే సదాకాలిక సాధనం. వీరిని ఉన్నతంగా తయారు చేసినది ఉన్నతోన్నతమైన భగవంతుడు అని సిద్ధి స్వరూపమే స్వతహాగానే బాబాను సిద్ధి చేస్తుంది. అందువలన సాధనాలతో పాటు సిద్ధి స్వరూపాన్ని తయారు చేసుకోవాలి. సంకల్పము, వాచ మరియు స్వరూపం మూడు ఉన్నతంగా మరియు పవిత్రంగా ఉండాలి. ఉల్లాసాలు, శ్రేష్ఠ సంకల్పం, శ్రమ మరియు సంలగ్నతను చూసి హర్షిస్తున్నారు కూడా. కానీ ఇక ముందు కొరకు సహయోగం ఇచ్చేటందుకు ప్లాన్ చెప్తున్నారు. అందరి సంకల్పం ఒకటే, ఒకే సంకల్పంలో మహాశక్తి ఉంటుంది. ఏకరస స్థితిలో స్థితులై సంకల్పాన్ని స్వరూపంలోకి తీసుకురండి. కల్పకల్పము విజయం యొక్క అదృష్ట చిత్రానికి ఇప్పటికీ మహిమ ఉంది మరియు స్థిరంగా ఉంది. మంచిది. ఈ విధంగా మీ అదృష్టం ద్వారా బాప్దాదా యొక్క చిత్రాన్ని చూపించే వారికి సదా కమలం సమానంగా అల్పకాలిక ఆకర్షణల నుండి అతీతంగా ఉండే వారికి, బాబా సమానంగా ఉన్నతమైన మరియు పవిత్రమైన స్వమానంలో స్థితుల్లో ఉండేవారికి, ప్రతి ఆత్మలో బాబా యొక్క స్నేహాన్ని, స్వరూపాన్ని మరియు సంబంధాన్ని ప్రత్యక్షం చేసేవారికి, సర్వశ్రేష్ఠ ఉన్నతోన్నత బ్రాహ్మణులకు ఉన్నతోన్నతమైన బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.